అందరూ గట్టిగా చెప్పాలి. శ్రీమాన్ మనమందరం జనరల్ మేనేజర్గా
విరందిన
సర్వే స్నానే
విశ్వతో
నిదానంగా వదిలిపెట్టండి. రోప్స్ లేవకండి అమ్మా. వెనకాల ఎందుకు లేచారు? కూర్చోండి. ఎగ్జిట్ ఎగ్జిట్ చేయండి, ఎగ్జిట్.
ఫలతాంబూలైన
యాః ఫలనైర్యా
ఫలపుష్పాయాచ్చ పుష్పిణీ యచ్చ మే
ప్రయచ్చ మే. ఓం ధ్రువంతే రాజా వరుణో
వరుణో ధ్రువం దేవ బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చ ధ్రువేణ హవిష్ బ్రువన్. అయం బ్రహ్మణస్పతిః.
బోలో భగవ
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
జై శ్రీరామ్.
అయం ముహూర్తః సుముహూర్తో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉర్వారుకబంధనావచ్చోరుక్షీయమామృతాదో యో రుద్రోగ్నో యో శివజదీశో రుద్ర విష్ణు భవాన విశేష దివేశ్వశ్చర్యన్వేషః యక్షామహి గౌమానుసాయి రుద్రం నమో.
వరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే.
బొలిశెట్టి కిషన్ గారు ఒకసారి తీసుకురా అధ్యక్ష.
ప్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ తుషతాం
ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ.
నమః. ఆనందమంగళ నీరాజన దీపం.
అందరికీ జై గోవింద, శుభం భూయా.
జై గోవింద.
సార్ జై గోవింద అండి.
జై గోవింద.
అది ఇక్కడనే ఉంచేసి అటు చలి బాగుంది కదా, వణుకుతున్నది. లేకపోతే ఏదైనా పెట్టండి సార్. అటు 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 పెట్ట బట్టలు వేస్తే అటు కూర్చుంటారు.
కాఫీ రావైనా.
కూర్చున్నట్లయితే అమ్మగారు వచ్చి కూర్చొని మహాలక్ష్మీనారాయణ అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి భగవంతుడు. యజమాన్యస్య గోత్రోద్భవస్య యజమాన్యస్య నామధేయ వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థమారే శ్రీ భూ గోద త్వాం ప్రార్థయామి. సఫల. ఓం ఋషికేశాయ నమః, సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అవ ఓం గోవర్ధనే నమః, ఓం
ఈ తిరుప్పావై అనేటువంటి గ్రంథాన్ని రచించి ముప్పై పాసురాల్ని.
గోవిందా.
<laughs>
<laughs>
ఆనందస్య
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులారా, ఈ రోజున వైకుంఠ ఏకాదశి, దీనినే మనము ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజున ఎవరైతే ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి వైకుంఠనాథ స్వామిని దర్శిస్తారో ముక్కోటి దేవతను దర్శించినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. దాని సందర్భంగా మందమరి పట్టణంలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం నుంచే భక్తులందరూ కూడా దర్శనాలు చేసుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. సుమారు ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఈ రోజున స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అందరికీ కూడా ఈ మా వెంకటేశ్వర స్వామి, వైకుంఠనాథ స్వామి అనుగ్రహం అందించి సర్వే జనా సుఖినో భవంతు అను అందరినీ కూడా చల్లగా చూడాలని స్వామివారిని ప్రార్థన.